హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీ రాజరాజేశ్వర దేవాలయం గురించి తెలియచేస్తున్నాము. శివుడు సర్వాంతర్యామి. ఇందుకు సాక్ష్యంగా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఏ దేశమందైనా శివాలయం కాని పరమశివుని ప్రతిరూపం లింగాకారంలో కాని దర్శనమిస్తుంది. ప్రతిరోజు కూడా దేశంలోనూ ప్రపంచంలోనూ ఎక్కడో ఒకచోట శివలింగం దర్శనమిచ్చింది అన్న వార్త కనపడుతుంది. భారతదేశంలో శివలింగంలేని ప్రదేశంలేదు అంటే అతిశయోక్తి కాదు. ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచారామాలు మొదలైన పేర్లతో శివాలయాలు జగత్ప్రసిద్ధం. అత్యంత ప్రసిద్ధమైన ఆలయాలలో శ్రీ రాజరాజేశ్వరుని రూపంలో తెలంగాణ రాష్ట్రం వేములవాడ గ్రామంలో ఉన్న శివాలయం ఒకటి. సుమారు 1300 సంవత్సరములకు పూర్వం చాళుక్యుల పాలనలో రాజ్యరాజధానిగా వేములవాడ ప్రసిద్ధి చెందింది. వేములవాడ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు నుండి 175 కిలోమీటర్లు, వరంగల్ నుండి 115 కిలోమీటర్లు మరియు కరీంనగర్నకు 38 కిలోమీటర్లు దూరంలో ఉంది. మరియు వేములవాడ నుండి 10 కిలోమీటర్లు దూరంలో రాహు సర్ప రూపశయన భంగిమ దత్తాత్రేయలవారి ఆలయముంది. హైదరాబాదు, కరీంనగర్ మరియు వరంగల్ నుండి బస్సు మరియు రైలు సౌకర్యం ఉన్నది. విమాన సౌకర్యం హైదరాబాదునకు ఉన్నది. శైవక్షేత్రం వేములవాడనందు దేవస్థానం వారి వసతి మరియు ఉచిత భోజనం లభ్యం. యాత్రికులు హైదరాబాదు నుండి వేములవాడ కరీంనగర్ మీదుగా ప్రయాణించి లేదా వరంగల్ నుండి బస్సులో వేములవాడ చేరుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం రాజన్న క్షేత్రంగా పిలువబడుతూ ప్రసిద్ధి చెందింది. ఈ శైవక్షేత్రం దక్షిణ కాశీ అని సముదాయంలో శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం మరియు శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం అను రెండు వైష్ణవ దేవాలయాలు ఉన్నందున హరిహర క్షేత్రం అని కూడా పిలువబడుతున్నది. ఆలయ క్షేత్రపాలకుడు పద్మనాభస్వామి. స్వామి కుడివైపు శ్రీ రాజరాజేశ్వరి మరియు ఎడమవైపు శ్రీలక్ష్మీ సహిత సిద్ధివినాయక విగ్రహాలతో దర్శనమిస్తాడు. ఆలయం యాత్రికులను పెద్ద సంఖ్యలో ఆకర్షిస్తుంది. నీల లోహిత భారీ శివలింగ రూపంలో శ్రీ రాజరాజేశ్వరుడు భక్తుల కోరికలను నెరవేరుస్తూ ప్రధాన ఆలయమందు దర్శనమిస్తాడు. ఆలయ సముదాయంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఎత్తైనది. గర్భగుడిలో శ్రీ రాజరాజేశ్వరుడు నీలలోహిత శివలింగ రూపంలో శ్రీ రాజరాజేశ్వరిదేవి, శ్రీ లక్ష్మీ గణపతితో పాటు మరియు నంది స్వామికి అభిముఖంగా దర్శనమిస్తారు. గర్భగుడి చుట్టూ అనంతపద్మనాభ స్వామి, సీతారామచంద్ర స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి, దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్య స్వామి, బాలా త్రిపురసుందరి, సోమేశ్వర, ఉమామహేశ్వర, మహిషాసుర మర్దని మరియు కాలభైరవ ఆలయాలు ఉన్నాయి.
ఆలయంలో స్మార్తాగమం ప్రకారం పూజలు నిర్వహిస్తారు. ఆలయ సముదాయంలో ఉన్న వైష్ణవ దేవాలయాలలో పంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం పూజలు నిర్వహిస్తారు. శ్రీ రాజరాజేశ్వరునికి ప్రాతఃకాల, మధ్యాహ్నిక మరియు సాయంత్రం పూజలు, శ్రీ రాజరాజేశ్వరి దేవి మరియు శ్రీ లక్ష్మీగణపతికి ప్రతిరోజూ ప్రాతఃకాలంలో సాయంత్రం పూజలు నిర్వహిస్తారు. మిగిలిన ప్రసిద్ధ శివాలయముల వలె కాక పురాతన కాలంనాటి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వైభవం కోల్పోయిననా ఉనికిని కాపాడుకుంటున్నది. పురాణాలయందు శ్రీ రాజరాజేశ్వరుని ఉనికి ప్రస్తావించబడింది. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్ మహారాజు మనవడు అయిన రాజా నరేంద్రుడినిచే మునిపుత్రుడు ఒకరు ప్రమాదవశాత్తు చంపబడ్డాడు. అందువల్ల నరేంద్రుడు కుష్టువ్యాధిగ్రస్తుడైనాడు. తనకు కలిగిన కుష్టువ్యాధి నివారణకు నరేంద్రుడు ఆలయ పుష్కరిణి అయిన ధర్మగుండంలో స్నానం చేసి శ్రీ రాజరాజేశ్వర స్వామి మరియు శ్రీ రాజరాజేశ్వరి దేవిలను పూజించాడు. వారు ప్రసన్నులై ఆశీర్వదించి వ్యాధి నయంచేసి ఆలయాన్ని నిర్మించి ఆలయంలో పుష్కరిణి నందున్న శివలింగం ప్రతిష్ఠించమని ఆదేశించారు. నరేంద్రుడు శ్రీ రాజరాజేశ్వరుడు మరియు రాజరాజేశ్వరి ఆజ్ఞ ప్రకారం ఆలయం నిర్మించి పుష్కరిణి నందున్న నీలలోహిత శివలింగం ఆలయంలో ప్రతిష్ఠించాడని స్థానిక కథనం. ఇంద్రుడు శ్రీ రాజరాజేశ్వరుడిని పూజించడం ద్వారా బ్రహ్మహత్య దోషం నుండి విముక్తి పొందాడని కథనం. భవిష్యోత్తర పురాణం నందు సూర్యుడు శ్రీ రాజరాజేశ్వర స్వామిని పూజించి వైకల్యం నుండి కోలుకున్నాడని, అందువల్ల ఈ క్షేత్రం భాస్కర క్షేత్రం అని తెలుపబడింది. ఈ ప్రదేశంలో లభించిన శిలా శాసనాలయందు ఈ ప్రాంతాన్ని పాలించిన చాళుక్యుల రాజధాని వేములవాడని గ్రామం పేరు లేముల వాటికగా పేర్కొనబడింది. వేములవాడ భీమన్నగా సుపరిచితుడు అయిన ప్రసిద్ధ కవి భీమకవి తెలుగు సాహిత్యం ఈ ప్రదేశంతో అనుబంధం కలిగి ఉంది. ప్రసిద్ధ కన్నడ కవి పంప ఇక్కడ రాజు యొక్క ఆస్థానకవిగా ఉండి తాను వ్రాసిన కన్నడ భారతాన్ని రాజునకు అంకితం చేశాడని తెలుస్తుంది. ఆలయంలో శైవ మరియు వైష్ణవ పండుగలు జరుపబడతాయి. మహాశివరాత్రి మరియు శ్రీరామనవమి నాడు ఆలయంలో ఉత్సవాలు నిర్వహిస్తారు. దక్షిణ భారత నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఎత్తైన ఆలయగోపురం శాస్త్రీయ మరియు కళాత్మకంగా నగిషీలు చెక్కబడిన శిల్పములతో ఉంటుంది. ఆలయ సముదాయం అందంగా తెల్లని రంగు వేయబడి ఆలయమునందు ప్రశాంత వాతావరణం కనపడుతుంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న దర్గా మతసహనానికి నిదర్శనంగా నిలుస్తున్నది. అన్ని మతాల ప్రజలు వచ్చి ఆలయం సందర్శించి భగవంతుని ప్రార్థించవచ్చును. శ్రీ రాజరాజేశ్వర దేవాలయం సంవత్సరం పొడవునా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో సందర్శకులను ఆకర్షిస్తుంది. యాత్రికులు ఔషధగుణాలు కలిగియున్న ధర్మగుండమను పుష్కరిణిలోని పవిత్రజలాలలో స్నానం చేసి శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రినాడు శివునికి అర్చించడానికి వేలకొలది భక్తులు ఆలయం దర్శిస్తారు. భక్తులు కోడె మొక్కు పేరుతో పిలిచే శివుని వాహనం నంది లేదా కోడెద్దుతో ఆలయ ప్రదక్షిణం చేసే మొక్కు తీర్చుకోడానికి ఆలయం దర్శిస్తారు.
ఆలయం తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ పర్యవేక్షణ నందు ఉన్నది. యాత్రికులకు దేవస్థానం సత్రములు మరియు డార్మిటరీలయందు సరసమైన అద్దెకు వసతి, క్లోక్రూమ్ సౌకర్యం, క్యాంటీన్ నందు భోజనం సౌకర్యం, తాగునీటి సౌకర్యం, కోనేరు వద్ద మహిళలకు దుస్తుమార్పిడికి సౌకర్యాలు, మహిళలకు స్నానపు గదులు, సందర్శించే యాత్రికులకు దేవస్థానం హోమియోపతి ఆసుపత్రిలో ఉచిత వైద్య సౌకర్యం, ఉచిత దర్శన మరియు ప్రసాద సౌకర్యం లభ్యం. దేవస్థానం బస్సులు నామమాత్రపు ఛార్జీలతో యాత్రికుల సౌకర్యార్థం ఏర్పాటు చేసి ఉన్నారు. ఆలయం ఉదయం 4 నుండి రాత్రి 9 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.